గ్రహాల కదలికలు మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తాయని జ్యోతిషశాస్త్రం చెబుతోంది. ఇక కేతువు కారణంగా పలు రాసుల వారికి మంచి జరగనుంది. ధన లాభంతో పాటు అన్నింట విజయం దక్కనుంది. ఈ రాసుల వివరాలు. మేషరాశి. కేతు నక్షత్రం సంచారం వల్ల మీకు అనేక ప్రయోజనాలు కలుగుతాయి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. కర్కాటకం. కేతు సంచారం మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. మీ తోబుట్టువుల నుంచి సహాయం అందుతుంది. స్నేహితులు మీకు మంచి పురోభివృద్ధి సాధిస్తారు. ఇతరుల పట్ల గౌరవం పెరుగుతుంది. ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఆర్థిక పనులు మీకు అనుకూలంగా ఉంటాయి. మీరు చాలా డబ్బు సంపాదించడానికి ఎక్కువ అవకాశాలు పొందుతారు. సింహం. కేతువు నక్షత్రం సంచారం మీకు భగవంతుని సంపూర్ణ అనుగ్రహాన్ని ఇస్తుంది. ఆధ్యాత్మికత పట్ల మీకు ఆసక్తి పెరుగుతుంది. విద్యార్థులు చదువులో రాణిస్తారు. ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. కొత్త ఇల్లు, వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీ కోరికలన్నీ నెరవేరుతాయి.